నమస్తే అండి. కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడి సుమారు సంవత్సరం సంవత్సరం దగ్గర దగ్గర పడుతోంది. మరి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను అమలు చేస్తాము, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కంటే మేము ఎక్కువగా ఇస్తాము అని ప్రజలను నమ్మించారు. ప్రజలు కూడా వీళ్ళు చెప్పేది చ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పేది అంతా కూడా నమ్మారు. అలాగే దానికి సంబంధించి వాళ్ళకి సపోర్ట్గా పచ్చపత్రికలు కూడా ఉన్నాయి. వారు చెప్పేది కూడా ప్రజలు నమ్మి బాగా అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించారు. వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మరి ఇక్కడ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఎక్కడ అమలు చేస్తున్నారు అన్నటువంటిది ప్రజలు అనుకుంటున్నటువంటిది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమంటున్నారు, పదకొండు నెలలకు వచ్చి సర్కారు వచ్చి ప్రభుత్వం వచ్చి అయ్యింది, దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా సంక్షేమ పథకాలను అందజేస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వము. పేదలకు అండగా నిలుస్తామని చెప్పాము. సూపర్ సిక్స్ కార్యక్రమం పెట్టే పెట్టి అమలు చేస్తున్నటువంటిది, సంక్షేమాలు అమలు చేస్తున్నటువంటిది చరిత్ర దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా చరిత్ర చరిత్రలో నిలిచిపోతుంది అన్నటువంటి విధంగా ఆయన మాట్లాడుకొస్తున్నటువంటిది. మరి ఎన్నికల సమయంలో వాలంటీర్లకు ఐదు వేల వేతనం అది తక్కువ, పదివేల వేతనం ఇచ్చి మేము వాళ్ళని కంటిన్యూ చేస్తాము, ప్రజలకు ఇంకా ఎక్కువగా పథకాలు అందేలాగా ఇంటింటికి సేవలు అందేలాగా చేస్తామన్నటువంటి చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థే లేదు. మరి ముఖ్యంగా ఒకటండి, వాలంటీర్ వ్యవస్థ అంటే ఒక ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్. ఆ వాలంటీరు వారికి తగినటువంటి సర్టిఫికేట్స్ ప్రతి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, రైతులు ఉంటారు, లేబర్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. వాళ్ళ పనులు మానేసి మండలాల చుట్టూ తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి దానికి ఒక సచివాలయాన్ని, గ్రామ సచివాలయాన్ని, వార్డు సచివాలయాన్ని తీసుకొచ్చారు. అక్కడ అన్ని సౌకర్యాలు పెట్టారు. వాలంటీర్ ఇంటింటికి వెళ్ళి ఆ సర్టిఫికేట్స్ లేకపోతే పెన్షన్ ఇవ్వటము ఇట్లాంటివన్నీ కూడా ఏదైనా వాళ్ళకి తెలియచేయటము, వాళ్ళు ఏదైనా కనుక్కుంటే వారికి సమాధానం చెప్పటం, ఇట్లాగన్నీ చేశారు వాలంటీర్. అట్లాంటి వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇస్తాం, మీ సేవలు వినియోగించుకుంటాం వినియోగించుకుంటాం మీ సేవలు గొప్పవే అన్నటువంటి చెప్పారు ఎన్నికల ముందు. ఆ తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థను తీసివేసేశారు. ఇప్పుడు రేషన్ బళ్ళు ఇంటింటికి తిరిగి ఇస్తున్నటువంటిది వాటిని కూడా తీసేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇంటింటికి వెళ్ళారు. ఇప్పుడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే ముసలాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అవి వీలు కానటువంటి వాళ్ళు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. మరి ఆ వ్యవస్థ రద్దయ్యే పరిస్థితి మీరు చూస్తున్నటువంటిది, అందరికీ తెలుస్తున్నటువంటి, అందరూ చర్చించుకుంటున్నారు. మరి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అన్నారు, మరి ఎక్కడ ఇస్తున్నారు? దేశంలోనే చరిత్రలో నిలిచిపోతుందని చెప్పారు, చెప్తున్నారు సంక్షేమ పథకాలు అమలు చేశామని. ఎక్కడ అమలు చేశారు? కనీసం మీ పార్టీ వాళ్ళకైనా కానీ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకైనా కానీ చేశారు అని అంటే అది ఒక గొప్పతనమే. ఏమైనా ఏమనుకుంటున్నారంటే ఒకవేళ ఏమైనా పచ్చపత్రికలు ఏమైనా ఈ చిలవలు పలవలు చేసేసి పథకాలన్నీ మీ ఇంటి మీదకి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి నమ్మబలికేటటువంటి ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నారేమో. మరి మరి ఇదంతా ప్రజలకి తెలియనటువంటిది కాదు. ప్రజలు ఎక్కడికక్కడ చర్చించుకున్నటువంటి పరిస్థితి, చర్చించుకుంటున్నారు కూడా. చూస్తే ఆర్థిక వ్యవస్థ బాగా లేదని ఒకసారి అంటారు, ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యం చిన్నాభిన్నం అయిపోయిందని అంటారు, దేశంలో ఎక్కడ లేనటువంటి విధమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసామంటారు. ఈ వాలంటీర్ వ్యవస్థకి వాలంటీర్లకి సేవలు వినియోగించుకుంటాం, పదివేల గౌరవ వేతనం ఇస్తామని దాన్ని తీసేశారు. రేషన్ బలాన్ని ఇప్పుడు తీసేటటువంటి పరిస్థితి. అలాగే మద్యం బాగా పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతూ మాట్లాడారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఇతర నాయకులు అందరూ కూడా మాట్లాడేటటువంటి మద్యాన్ని, కల్తీ మద్యాన్ని ఇంతదంత చేసి అమ్మేస్తున్నాడు, ఎక్కువ రేట్ ఖరీదుకి అమ్మేస్తున్నాడు, మందుబాబులు పొట్టలు కొట్టేస్తున్నారు అని చెప్పేసేసి. మరి జగన్మోహన్ రెడ్డి ఎంత అమ్మారో దానికి ఇప్పుడు వచ్చి ఇంకా దానికంటే ఎక్కువగానే అమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎక్కడ మీరు తగ్గించారు? సంవత్సరం కావస్తుంది. మరి మద్యం మీద తగ్గించారా? ఏమైనా సంక్షేమ పథకాలు ఇచ్చారా? రేషన్ మీరు కంటిన్యూ చేస్తామన్నటువంటి వాలంటీర్లు ఏమైనా కంటిన్యూ చేశారా? రేషన్ బలను ఉంచుతామన్న ఏమైనా దాన్ని కంటిన్యూ చేస్తున్నారా? ఏదీ లేదు. మరి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా సంక్షేమాలు అందించామంటే ఏ విధంగా చెప్పుకోవాలంటే దానికి రివర్స్లో మీరు చెప్పినట్టు ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీరేమంటారు? నమస్తే.